గురించి తెలుసు కానీ ఉద్యమాన్ని ఎలా ప్రజల్లో తీసుకున్న రాష్ట్రంలో మరి ఎవరికి లంకా కృష్ణమూర్తి భారతదేశం తరఫున ఏమిటంటే తీసుకెళ్లి ప్రజే గాని కార్పొరేట్ కంపెనీలకు అంతగట్టే మన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంది దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయాలన్నది మనం అందరం కూడా చూసుకుంటుంది ప్రజల్ని వెంటనే చైతన్యం పరిచే ఈ పోరాటం చేయాలి న్యాయవాదైన మా బీవారం భారో శిక్షణార్థ్వర్లో ఈ కార్యక్రమం చేయడం ప్రజల కోసం అండి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జియో నెంబర్ ఇరవై ఏడు బై ఇరవై మూడు ఈ యొక్క యాక్టు ప్రజల ఆస్తులకు ప్రజల హక్కులకు భంగం కలిగించే హక్కు అండి ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే పోరాడేది న్యాయస్థానంలో కానీ న్యాయస్థానానికి పవర్ తీసేసి

మనం ఏ విధంగా మనం అనుమతి నుంచి మనం చేయవలసింది వస్తుంది వల్ల మామూలు సామాజిక ప్రజలందరూ కూడా ఒక పెట్టు భూము నుంచి ప్రతి ఒక్కళ్ళు సఫరైంది హాజీ మీద అప్పులు ఎక్కడో పోతున్నారు ఇప్పుడు అమ్మాయికి అమ్మాయి పెళ్ళిపోతాయి తో అబ్బాయికి అంటే ఏదో ట్రైనింగ్ సీటు లేదు ఎలా తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ అమ్మారు పైగా మనకెచ్చి అప్పు కూడా లేకుండా అది తీసేయడం జరిగింది అందువల్ల ఇంక్వైట్ చేసుకోవాలి ఎవరంటే నాలెడ్జీ లేదు కొత్త ప్రకారం దాన్ని ఎలా చేయాలో గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు సెంటర్ ప్లేస్ మీద నిర్ణయం ఎక్కడ వచ్చింది అని చెప్పేసి దురదృష్టకర విషయం ఏంటంటే సామాన్య ప్రజలు మరి ఏదైనా ఇబ్బంది పెడితే మేము ఫస్ట్గా వెళ్ళేది న్యాయవాదులు అయింది అటువంటి న్యాయవాదులే ఈరోజు మరి రోడ్డెక్కి నిరసన దీక్ష చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఇది చాలా సిగ్గుదల భర్తీ రాష్ట్రం అవుతుంది వాళ్ళు తీసుకొచ్చిన టైటింగ్ యాక్ట్ అనేది అసలే రెవెన్యూ డిపార్ట్మెంట్గా అప్చుట్టడం అనేది ఇంకా చాలా ఆశీస్వాదం ఎందుకంటే ఇప్పటికే రెవెన్యూ ఒక రైతు కానీ ఒక ఇంటి యజమాని కానీ ఒక స్థల యజమాని కానీ వాళ్ళ టైటిలింగ్ ఆన్లైన్ చేసే విధానంలో వాళ్ళ చేసే తప్పులు వాళ్ళు అసలు ఎంత ప్రజలు సఫరవుతారనేది మనందరికీ తెలుసు అసలు ఒకళ్ళ పొలం ఒకరికి ఆన్లైన్ చేయడం కానీ మళ్ళీ దాన్ని తీయాలంటే ఎంత మరి మనీ ట్రాన్సాక్షన్ జరుగుతుంది అనేది మనందరూ విషయం మీ న్యాయవాదులందరూ కూడా మరి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేయబోతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రభుత్వం తీసుకొచ్చింది అసలు ప్రజలకు ఎవరికి తెలియదు అసలు ఇప్పుడు దీని మీద ప్రజలకు ఎవరికి నాలెడ్జ్ లేదు అసలు మీరు నిర్సందేశం చేస్తూ మొదలెట్టేకే జనం దీనికోసం మాట్లాడుకుంటున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత దొంగసాటిగా జీవోలు చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా ఈ ఈ పరిస్థితి మీరు అర్థం చేసుకో మన అందరూ అర్థం చేసుకోవాలి మేము ఇదే విషయంలో మన రాష్ట్ర మరి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు దృష్టిలో కూడా మీ అసోషన్ని తీసుకెళ్ళడం జరిగింది గత త్వరలోనే ఇంచు ఒక తొంభై రోజులు ఎలక్షన్లు ఉన్నాయి ఇవన్నీ కూడా మా ఊళ్ళు కూడా క్లారిటీ మరి ప్లేడర్ అందరూ కూడా ఇచ్చారు రాబోయే మా మేనిఫెస్టోలో పెట్టి ఇవన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి మరి మీ అన్న జరుగు తెలుగుదేశం పార్టీ జరిగిన సంపూర్ణంగా ప్రజలకి నష్టం జరిగే ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మీరు చేసే ఈ న్యాయమైన ధర్మమైన ఈ పోరాటాన్ని అందరం మద్దతు ఇస్తాం మీరు ఏ టైం అయినా సరే మేము ఎటువంటి మరి సంఘీభావం ఉంటామని చెప్పి అందరం తెలియజేస్తున్నాం ఇది వల్ల ప్రజలకు అనేక నష్టాలు జరుగుతాయి న్యాయ వ్యవస్థ చేయవలసిన పని రెవెన్యూ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఏ విధమైన పరిజ్ఞానం లేని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇచ్చే తీర్పులు ఏ విధంగా ఉంటాయో కూడా ప్రతిపక్ష పార్టీలుగా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు అందరూ ఒకటై ఒక తాటి మీదకి వచ్చి మేము ఎందుకంటే ముందు రావాల్సి వచ్చిందంటే న్యాయవాదులకు ఆ చట్టం వల్ల ఏ విధమైన నష్టం జరుగుతుంది ప్రజలకు ప్రతిపక్ష పార్టీలకి వివరించవలసిన బాధ్యత మాకు మేధావులుగా ఈ సమాజంలో ఉంది అందువలన ప్రతిపక్ష పార్టీలు ఈ బాధ్యతను తీసుకుని ప్రజలకు త్వరితగతిన ఈ చట్టం వల్ల కలిగే నష్టాలను వెంటనే తెలియజేయవలసిన బాధ్యత గురుతరమైన బాధ్యత మీ అందరికీ ఉంది అదేవిధంగా మొన్న నిన్న నిన్న కాక మొన్న జిల్లా పార్టీ అధ్యక్షురాలైన తోడసీతారామ లక్ష్మి గారు వచ్చి ఆమె కూడా సంఘీభావం తెలియజేశారు తోడ సీతారామ లక్ష్మణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్లారు రెండు మూడు తారీఖుల్లో నరగపూర్ పార్లమెంటు తరఫున ఉన్న ఐదు కోర్టులో ఉన్న న్యాయవాదులకు సుమారు నలభై యాభై మందికి ఆయన యొక్క అపాయింట్మెంట్ ఇప్పించి ఈ చట్టం మీద పార్టీ తరఫున ఒక నిర్ణయం తీసుకుంటామని పార్టీ దీన్ని రద్దు చేసే వరకు కూడా ఈ ఉద్యమాన్ని చేస్తామని హామీ ఇచ్చారు ఆ ఉన్న నర్సాపురం పాలకొల్లు కణుకు తాడేబిలిగుడం భీవారం బాలసి సభ్యుల్ని ఎంతవరకు అవకాశం ఉంటుందో ఓ పాతి ముప్పై మందిని తీసుకెళ్లి న్యాయవాదులని చంద్రబాబు నాయుడు గారి దగ్గర అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తే రెండు మూడు తారీఖుల్లో మేము వచ్చి చట్టం వల్ల కలిగే నష్టాలని అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళ నలభై సంవత్సరాలు పైబడిన పార్టీ ఆ పార్టీ ఒకరిలో దీన్ని వ్యతిరేకించే విధంగా మనం తీసుకెళ్లాలని నిర్ణయాలు తీసుకునే మొత్తం మీకు ప్రణాళిక ప్రకారంగా తీసుకునే చక్కటి సిబ్బంది ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు దగ్గర అపాయింట్మెంట్ ఇప్పించడానికి రెండు మూడు తారీఖుల్లో మీరు కృషి చేయవలసిందిగా ప్రత్యేకంగా మేము తరఫున మీరు వచ్చి చేస్తున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమానికి ఈ నిరసన తెలియజేస్తున్న ముఖ్యమంత్రి ముందుగా న్యాయ న్యాయవాది మిత్రులకి అదేవిధంగా మనతో పాటు మనకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులు పవన్ నాయకురావు గారు ఆయన నిర్ణయం తీసుకోవాలి స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుని ఈ యొక్క మేము మేనిఫెస్టోలో పెట్టి దీన్ని తప్పనిసరిగా మేము రద్దు చేస్తాము యాక్ట్ ట్వంటీ సెవెన్ ఆఫ్ ట్వంటీ త్రీని మాకు చెప్తే కానీ మేము మనశ్శాంతిగా ఉండము ఇది ఇస్తున్నాం జియో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పూర్తిగా రద్దు చేయాలని జివో నెంబర్ ఐదు వందల పన్నెండుని పూర్తిగా రద్దు చేయాలని కోరుతూ గత న్యాయవాదులందరం కూడా ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది దీన్ని పబ్లిక్లో కూడా విశేష స్పందన వస్తుంది అన్ని రాజకీయ నాయకులు అన్ని రాజకీయ పక్షాలందరూ కూడా వచ్చి మా న్యాయవాదులకు సంఘీభావం తెలపడం కూడా చాలా శుభ ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని మా కోడ నాగేశ్వరరావు గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారితో ఎంతో సన్నిహితంగా ఉంటారు వారు తలుచుకుంటే అపాయింట్మెంట్ ఇప్పించడం కూడా చాలా సులువు అందువల్ల ఈ రోజు ఆ సభ అందరి దగ్గర మాటిచ్చారు కాబట్టి మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది ఆయన తలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉండే ఈ స్ట్రైక్ యాక్ట్ కోసం కోసం మాట్లాడితే కనుక ఈ సమస్య పరిష్కారం అవుతుందని మేము అందరం భావిస్తున్నాం దీనికోసం ఈ ఈ యాక్ట్ రద్దు చేయకపోతే ప్రజల్లో కూడా మేము వెళ్లి తీవ్ర తీవ్ర రూపంలో ఈ ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది ఈ నిరసన కార్యక్రమాలే కాదు మేము ఆమర్ నిరాధీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం